నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
విద్యారంగంలో అనేక మార్పులు వస్తున్నాయని, ప్రత్యేకంగా నూతన విద్యా విధానంలో చాలా చక్కటి మార్గదర్శకాలను రూపొందించడమే కాకుండా అందరికీ విద్య అందేటట్లుగా ప్రణాళికను రూపొందించాలని కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ అభ్యర్థి ఆల్ఫోర్సా డాక్టర్ వి నరేందర్ రెడ్డి స్థానిక ఒక ప్రైవేట్ వేడుక మందిరంలో తెలంగాణ ప్రైవేట్ జూనియర్ డిగ్రీ మరియు పీజీ కళాశాలల అసోసియేషన్ కరీంనగర్ జిల్లా శాఖ సౌజన్యంతో నిర్వహించినటువంటి నూతన విద్యా విధానం సెమినార్కు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నేడు సమాజంలో అన్ని రంగాలలో చాలా మార్పులు వస్తున్నాయని, ప్రత్యేకంగా విద్యారంగంలో చారిత్రాత్మక మార్పులు చోటు చేసుకుంటున్నాయని, దానికి అనుగుణంగా ప్రతి ఒక్కరూ అవగాహన చేసుకోవడమే కాకుండా వాటిని అమలుపరిచి అత్యుత్తమంగా ఉద్యోగంలో కొనసాగి ఆదర్శంగా నిలవాలని సూచించారు.
పరిశ్రమ ఉంది, ఎంత సాక్రిఫైజేషన్ ఉంది అన్న విషయాన్ని గమనిస్తూ అప్రిషియేట్ చేసే ఒక పాజిటివ్ మెంటాలిటీకి మనం సమాజాన్ని ఉసిగొల్పాలని చెప్పి కోరుతున్నాం. మరి ఇప్పుడే నాకు తెలుసు, బురదలో నన్ను బొర్లిస్తారని కూడా నాకు తెలుసు ఈ సమాజం. అయినా అవన్నీ ఫేస్ చేయడానికి రెడీ అయ్యి దీనిలోకి వచ్చానని చెప్పేసి నేను మీ అందరికీ కూడా విన్నవించుకుంటున్నాను. మనం దేనికి కూడా వెనకాడలేదు. గతంలో కూడా ఎన్నో శక్తులను ఎదుర్కొని ఈ స్థాయికి నేను వచ్చి ఉన్నాను. నా వెనకాల ఏదో రాజకీయ అద్భుతమైన శక్తి ఏం లేదు, ఒక గొప్ప నా వెనుక ఎవరు కూడా లేరు. బట్ అయినా ఒక శక్తిగా వ్యవస్థను ముందుకు తీసుకొని వచ్చామంటే that is only my will power. ఇప్పుడు కూడా నేను చెప్తున్నాను, నా will power, తర్వాత నా వెనకాల ఉన్న మా పూర్వ విద్యార్థులు, తల్లిదండ్రులు, అట్లాగే నా వెనకాల ఉన్న మా ఈ ఫ్రెండ్స్, మిత్రులు, చిన్నప్పటి నుంచి కూడా నన్ను గమనిస్తున్నారు. వీళ్ళందరూ కూడా ఏ రకంగా నరేందర్ రెడ్డి ముందుకు వచ్చాడు. మరి వీళ్ళ సాక్షిగా నేను చెప్తున్నాను, తప్పకుండా రాబోయే ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మరి అత్యధిక మెజార్టీతో గెలిచి మీ సేవకుడిగా ఉంటాను, ఒక నాయకుడిగా కాదు అని చెప్పేసి నేను మీకు విన్నవించుకుంటున్నాను. తర్వాత ఇక్కడ ఉన్న వాటిలో మరి ఎస్ ఈ ప్రొఫెషన్ నుంచి మరి మేము మిమ్మల్ని ఓన్ చేసుకుంటున్నాం, మీరు మాకు ఏం చేస్తారు అనేది తప్పకుండా ఒకటి ఉంటుంది. తప్పకుండా మీ తరఫున నేను ముందు మా మిత్రులకు చెప్తున్నాను, ఖచ్చితంగా కమిట్మెంట్ను బట్టి శాలరీస్ ఇవ్వాలి. మీరు పన్నెండు నెలల శాలరీ ఇస్తామని కమిట్ అయినప్పుడు పన్నెండు నెలలు ఇవ్వండి దయచేసి. లేదు మీ కమిట్మెంట్లో మూడు నెలల ముందు చెప్పాలి అంటారు, మనం మూడు నెలల ముందు వాళ్ళకి చెప్దాము, మనం టర్మినేషన్ ఏదైనా ఉంటే. తర్వాత నేను ఎలా అయితే మా ఎంప్లాయీస్కి రోల్ మోడల్గా ప్రాంప్ట్ శాలరీస్ ఇస్తున్నానని ఉన్నారో, ఎస్ నరేందర్ రెడ్డిని విమర్శించే వాళ్ళకి ఒక్కటే చెప్పండి, నరేందర్ రెడ్డి లాగా ఎవరు ప్రాంప్ట్స్ రెండు పే చేస్తున్నారు. కరోనా పీరియడ్లో కూడా మా ఓనర్స్ అందరికీ రెండు పే చేసి ఉన్నాను నేను. కాబట్టి విమర్శించడం సులభం, కానీ మాట మీద నిలబడడం అంత ఈజీ కాదు. కరోనా పీరియడ్లో కూడా మా ఎంప్లాయీస్ అందరికీ కనీసం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ శాలరీస్ తోటి నేను పే చేసి ఉన్నాను. కాబట్టి ఇక్కడ ఉన్న మా మిత్రులు కూడా మీ తరఫున నేను వీరికి విజ్ఞప్తి చేస్తున్నాను, దయచేసి మన మిత్రులందరికీ వీరిని మనలో ఒకరిగా చూద్దాం. మనం కూడా ప్రాంప్ట్ శాలరీస్ ఇచ్చేస్తూ మరి వాళ్ళకు మన పిఎఫ్లో కావచ్చు, ఎలక్షన్స్ ఆల్మోస్ట్ ఆల్ తగ్గిపోయినాయి. ఒకప్పట్లాగా ఇప్పుడు లేదు. నిజానికి మేము కూడా మారాం. ఒకసారి ఉన్న తర్వాత టర్మినేషన్స్ అనేది లేదు. Unless and until if you get a big remark, ఏదైనా ఒక కంప్లైంట్ విపరీతంగా తల్లిదండ్రుల నుంచి కానీ పిల్లల నుంచి కానీ వస్తే తప్ప ఎవరిని కూడా మనం తీసివేయట్లేదు. కాబట్టి మరి మిత్రులారా, మీకు నేను ఈ సభలో ఉన్న వీళ్ళందరి తరఫున మాటిస్తున్నాను, మీ యొక్క ఈ జాబ్కి గ్యారంటీగా నేను ఉంటాను. మీరు తప్పు చేయనంత వరకు మీకు అండగా నేను ఉంటాను. ఒక అల్ఫోర్స్ అధినేతగా కాదు, మరి ఒక సేవకుడుగా. మీరు ఏ కళాశాల లెక్చరర్ అయినా పర్లేదు, నా దగ్గరికి వచ్చి ఉండొచ్చు. సార్ నాకు ఇక్కడ కొంచెం ప్రాబ్లం ఉంది అని అంటే తప్పకుండా మిత్రుడిగా నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తానని చెప్పి చెప్తున్నాను. అట్లాగే మీ అందరికీ కూడా మరి ఒక మెడికల్ హెల్త్ స్కీమ్ రెండు లక్షల బీమా వరకు మీ అందరికీ కూడా హెల్త్ కార్డు ఇప్పించడానికి ప్రభుత్వంతోనే ఖచ్చితంగా చర్చలు జరుపుతానని చెప్పేసి నేను ప్రామిస్ చేస్తున్నాను. కాబట్టి మిత్రులారా, మరి వాళ్ళ ఎంతో మంది ఉద్యోగులకు హెల్త్ ఉన్నాయి, మరి మనకెందుకు కూడా కూడదు? మరి మనం హ్యూమన్ రిసోర్స్ను ప్రొడ్యూస్ చేస్తున్నాం. సమాజంలో మరి అత్యున్నత ప్రొఫెషన్లో ఉన్న మనం ఎంతో మంది విద్యార్థులని వల్ల దేశానికి ఉపయోగపడాలని తయారు చేస్తున్నాం. మరి మనకి ఎందుకు చిన్న చిన్న ఇవి ఉండకూడదు? లైఫ్ సాక్రిఫైస్ చేస్తున్న మీకు బాసటగా నేను ఉంటాను మిత్రులారా. ఈ ఒక్కసారి మీ దాంట్లో నుంచి పుట్టిన నేను, నన్ను ఆదరించండి, నన్ను ప్రోత్సహించండి. మీరు ఒక్కరు ఒక్క ఓటు కాదు, మీరు ఒక్కరు కనీసం ఇరవై ఓట్లతో మీరు ముందుకు వచ్చినప్పుడు ఈ నరేందర్ రెడ్డి తప్పకుండా అత్యధిక మెజారిటీతో ముందుకు వస్తుంటాడు. కాబట్టి మీరు మిత్రులారా, మీరు ఒకటి రెండు అని కాదు, ఎక్కువ సంఖ్యలో ఎన్రోల్మెంట్ చేయించి ఆ గ్రాడ్యుయేట్ని మన అవేర్నెస్ కల్పించి ఆ ఓటింగ్ దిశగా మనం తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మిత్రులారా, మీకు హెల్త్ స్కీమ్స్ పట్ల కావచ్చు, మీ రెగ్యులర్ ఎంప్లాయ్మెంట్ గురించి కావచ్చు, టర్మినేషన్ విషయంలో కావచ్చు, తప్పకుండా మీకు బాసటగా నేను నిలుస్తానని చెప్పేసి కోరుకుంటున్నాను. అట్లాగే మరి వేదిక పైన మా మిత్రులు కూడా నిజానికి స్కాలర్షిప్ రీఎంబర్స్మెంట్ రాక మూడు మూడున్నర సంవత్సరాల నుంచి రీఎంబర్స్మెంట్ రాక కళాశాల నడపలేక నానా ఇబ్బందులు పడుతున్నాయి మా డిగ్రీ కళాశాల యాజమాన్యాలు. అట్లాగే పీజీ, ఇంజనీరింగ్, ఈవెన్ జూనియర్ కళాశాల యాజమాన్యాలు కూడా నానా ఇబ్బందులు పడుతున్నారు. వారికి కూడా నేను తప్పకుండా హామీ ఇస్తున్నాను, ఎలక్షన్ డేట్కి ముందే ఖచ్చితంగా ఈ మూడు సంవత్సరాల బకాయిల్లో కనీసం సగం బకాయిలు ప్రభుత్వంతో చర్చించి ఇప్పించేలాగా నేను కృషి చేస్తానని చెప్పేస్తున్నాను. ఖచ్చితంగా ఇది జరిగి తీరుతుంది. ఎందుకు అంటే almost all ninety nine percent Congress party నుంచే మనకు టికెట్ వస్తున్నది. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి సీఎం గారితో చర్చించి ఎలక్షన్స్ బిఫోరే మీ సమస్యలన్నింటికి పరిష్కార దిశగా నేను చర్చిస్తానని చెప్పేసి మీకు హామీ ఇస్తున్నాను. అందులో తిరుగు లేకుండా చెప్తున్నాను, ఎవరు ఏమైనా అనుకోండి, ఖచ్చితంగా మన కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ వస్తుంది, ఖచ్చితంగా భారీ మెజార్టీతో గెలుస్తున్నాం, ఇందులో వెనుకంజ వేసే ప్రసక్తి లేనే లేదు అని చెప్పేసి నేను అంటున్నాను. కాబట్టి వేదిక పైన మిత్రులకు మళ్ళీ చెప్తున్నాం, స్కాలర్షిప్ రీఎంబర్స్మెంట్స్ కావచ్చు, మనకు ఫైర్ ఎన్ఓసి కావచ్చు, ప్లే గ్రౌండ్ విషయంలో కావచ్చు, ప్రతి సంవత్సరం శానిటరీ స్ట్రక్చరల్ సౌండ్ సర్టిఫికెట్స్ పేరు మీద కావచ్చు, తర్వాత అఫిలియేషన్ ప్రక్రియ కావచ్చు, ఇంటర్ ఫీజ్ ఫిక్సేషన్ విషయం కావచ్చు, ఇవన్నిటి గురించి నాకు పరిపూర్ణమైన ఐడియా ఉంది.
ఏ ఎమ్మెల్సీగా పోటీ చేసిన ఆయనకు కేజీ నుంచి పీజీ విద్య గురించి ఒకసారి ఐడియా ఉందా మనం ఆలోచించుకోవాలి. వాళ్ళు మళ్ళీ గెలిచిన తర్వాత వాళ్ళ రెగ్యులర్ రాజకీయానికి ఉపయోగించుకుంటున్నారు తప్ప కానీ మీకు బాసటగా నిలిచిన ఎమ్మెల్సీని ఇంతవరకు మీరు చూడలేదు, ఇప్పుడు మీరు చూడబోతుంటారు. కాబట్టి మిత్రులారా, మీ పక్షాన మీ పక్షాన నేను తప్పకుండా మరి ప్రభుత్వంతో చర్చిస్తాను. మీ గొంతుకనే శాసన మండలిలో ఆ పెద్దల సభలో ఎవరైతే ఉండాలో వారిని నిలపండి. పెద్దల సభలో ఎవరుంటే బాగుంటుంది మీరు ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైంది. రొటీన్గా మరి ఏమాత్రం సమాజం పట్ల, ఏమాత్రం ఉద్యోగుల పట్ల, నిరుద్యోగుల పట్ల అవగాహన లేని వాళ్ళని పెద్దల సభలకు పంపించి మరి ఇంకా సమాజాన్ని మనం ఏ దశకు తీసుకెళ్తాం? కాబట్టి విఘ్నులైన మీరు తప్పకుండా ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైంది. మరి మేధావులు పెద్దల సభలో ఉండాల్సిన పరిస్థితి ఇప్పుడు ఉంది. కాబట్టి మరి విద్యా వ్యవస్థ పైన పరిపూర్ణమైన అవగాహన ఉన్న నాకు, నిరుద్యోగుల పట్ల పరిపూర్ణమైన అవగాహన ఉన్న నన్ను మీరు ఖచ్చితంగా ఆ శాసన మండలికి పంపిస్తారని ఆశిస్తున్నాను. నిరుద్యోగుల పట్ల కూడా మరి జాబ్ క్యాలెండర్ ఆల్రెడీ రిలీజ్ చేసి ఉన్నారు, కానీ ఖచ్చితంగా ఇవాళ గ్యారంటీ లేదు. యూపీఎస్సీ ఎంత సిస్టమేటిక్గా అయితే జాబ్స్ వస్తున్నాయో, తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇవాళ నోటిఫికేషన్ వస్తే మరి రిక్రూట్మెంట్ అయ్యేసరికి ఎన్ని సంవత్సరాలు పడుతుందో తెలియని పరిస్థితి ఉన్నది. నేను అందరికీ గ్యారంటీ ఇస్తున్నాను నిరుద్యోగులకు, ఖచ్చితంగా ఏ సంవత్సరం అయితే నోటిఫికేషన్ పడుతుందో అప్పుడే ప్రిలిమినరీ కావచ్చు, మెయిన్స్ కావచ్చు, ఇంటర్వ్యూస్ కావచ్చు, రిక్రూట్మెంట్ ఎప్పుడు ఉంటుందో చెప్పి తూచా తప్పకుండా ఉద్యోగాలు వచ్చే పరిస్థితికి నిరుద్యోగులకు నేను బాసటగా ఉంటానని చెప్పేసి తప్పకుండా నేను కోరుతున్నాను. అట్లాగే ఇవాళ ఉద్యోగులకు కూడా మరి వాళ్ళ డిఏలు ఆల్మోస్ట్ నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఖచ్చితంగా ఇక్కడ ఉద్యోగులు గవర్నమెంట్ లేకపోయినా చెప్తున్నాను, మిత్రులందరూ ఉన్నారు కాబట్టి ఎలక్షన్ బిఫోరే ఖచ్చితంగా మూడు డిఏలు క్లియరెన్స్, ఎలక్షన్ బిఫోరే కనీసం మూడు డిఏలు క్లియరెన్స్ అయ్యే విధంగా ప్రభుత్వంతో చర్చలు జరుపుతామని చెప్పేసి ఇవన్నీ ఊరికే అంటున్న మాటలు కాదు. ఇప్పటి వరకు నా మొత్తం ముప్పై నాలుగు సంవత్సరాల ఈ జీవితంలో అన్నది ఖచ్చితంగా చేస్తున్నాను. మా పిల్లలకు, స్టూడెంట్స్కి ఏ మాట ఇచ్చానో అది నెరవేర్చాను, పేరెంట్స్కి ఏ మాట ఇచ్చానో అది నెరవేర్చాను, ఎంప్లాయీస్కి ఏ మాట ఇచ్చానో అది నెరవేర్చాను. మాట అన్న తర్వాత దాన్ని వెనక్కి తిరగడం, తర్వాత యూటర్న్ తీసుకోవడం అనేది నా జీవితంలో లేదు. కాబట్టి ఇప్పుడు కూడా నేను ప్రామిస్ చేస్తున్నాను యాజ్ ఏ కాంటెస్టెంట్గా బిఫోర్ ఎలక్షన్స్ ఇవన్నీ కూడా మీకు చేసి చూపిస్తానని చెప్పేసి, మరి ఖచ్చితంగా ఎమ్మెల్సీగా ఎన్నుకున్న తర్వాత మీకు నిత్యం మీకు తోడుగా ఉంటాను అని చెప్పేసి నేను చెప్పినే కాకుండా ఇంకో ఎన్నో సమస్యలు ఇవాళ మనం న్యూ ఎడ్యుకేషన్ పాలసీ గురించి డిస్కస్ చేసుకోవడానికి వచ్చాం. మీకు నిన్న మొన్న ఇది ఒక హాట్ టాపిక్గా ఉంది, న్యూ ఎడ్యుకేషన్ పాలసీ మన తెలంగాణలో ఇంట్రడ్యూస్ చేయాలని చెప్పేసి. మరి ఇవాళ భారతదేశంలోని కొన్ని రాష్ట్రాలు ఆల్రెడీ న్యూ ఎడ్యుకేషన్ పాలసీకి ఓకే అన్నాయి. ఇప్పుడు మన రాష్ట్రం ఆలోచించడంలో పడ్డ పడ్డా మనం న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ఎలా ఉండాలి, five plus three plus three plus four scheme.
Okay, five plus three, three అంటే త్రీ ఫోర్ ఫైవ్, ఇంకొక త్రీ అంటే సిక్స్ సెవెన్ ఎయిట్, ఫోర్ అంటే నైన్ టెన్ లెవెన్ ట్వెల్వ్, తొమ్మిదవ తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు లాస్ట్ ప్లస్ ఫోర్ అన్నాం. ఓకే, ఫస్ట్ ఫైవ్ అంటే ఏంటి? నర్సరీ నుంచి సెకండ్ వరకు nursery, L K G, U K G, first class, second class five. Three అంటే వన్ టూ త్రీ, మళ్ళీ త్రీ అంటే మళ్ళీ ఫోర్. ఇది ఖచ్చితంగా న్యూ ఎడ్యుకేషన్ పాలసీని మనం ఇంప్లిమెంట్ చేయవచ్చు. దీనిలో పాఠశాల యాజమాన్యాలు వరి కావాల్సిన పని లేదు, కళాశాల యాజమాన్యాలు కూడా వరి కావాల్సిన పని లేదు. ఖచ్చితంగా పదకొండు పన్నెండు ఎవరైతే రన్ చేస్తున్నారో వాళ్ళు తొమ్మిది పది రన్ చేసుకునే వెసులుబాటుకు మనం పోరాడదాం. ఎవరైతే తొమ్మిది పది రన్ చేస్తున్న స్కూళ్ళు ఉన్నాయో వాళ్ళకి పదకొండు పన్నెండు రన్ చేసుకునే ఎక్స్టెన్షన్ కూడా మనం కల్పిస్తాం. కాబట్టి దీనిలో యాజమాన్యాలు భయపడాల్సింది కాదు. మేము స్కూల్సే నడిపిస్తున్నాం. ఎలా ఉండాలి, ఒక సేవకుడు ఎలా అందుబాటులో ఉండాలి, ఒక నాన్ కమర్షియలైజ్డ్గా ఎలా వెళ్ళాలి. నేను ఈ సందర్భంగా మీ అందరికీ ప్రామిస్ చేస్తున్నాను, నేను ఎమ్మెల్సీగానే కాదు, తర్వాత ఇంకా ఏ రాజకీయ జీవితం ఉన్నా నేను తీసుకున్న ప్రతి ప్రభుత్వం నుంచి తీసుకునే ప్రతి రూపాయి జీతాన్ని పేద విద్యార్థికి, పేద ఉపాధ్యాయుడికి నేను